తలిచేవాడికి తలంపు మీరైతే మీకు తలంపు ప్రపంచము. కాబట్టి ప్రపంచం తలంపులు జరగచ్చు, జరగకపోవచ్చు. తలిచేవాడికి ఏమి సంబంధము? తలిచేవాడు ఊరికే అలా ఉంటాడంతే. మొదటి తలంపు ఒకటి తలిచి ఊరుకుంటాడు.
ఊరికే ఉంటాడు.
ఆ! అధ్యక్ష స్థానంలో ఉన్నట్టు ఉంటాడనమాటండి. ఇక్కడి నుంచి మొదలవుతుంది. పట్టయ్య దగ్గర నుంచి. మీ వైపు నుంచి చూస్తే మీ దగ్గర నుంచి మొదలవుతది కార్యమంతా. వాడు ఒక తలంపు తలిచి ఊరుకున్నాడు. ఆ తలంపు మీరే రామాంజనేయులే. అది వాడికి తలంపు. ఆ రామాంజనేయ తలంపు దగ్గరికొచ్చేసరికి ఇంకా అదంతా నిజం ఇంకా ఇంకా జరుగుతా ఉంటది. ఇంకా ఆగదది.
అదే ఆ రామాంజనేయ ప్రమేయం ఏమన్నా ఉంటుందా?
లేదనే కదా చెప్తున్నారు. ఇంకొకడి తలంపు కదా!
కాదు గురుజీ, నేనేమంటానంటే ఈ తలంపు మంచిదైతే పర్వాలే, పాజిటివ్ గా సత్సంగా
ఇప్పుడు మంచి చెడ్డల గురించి మనం మాట్లాడుకోవడం లేదు. తలంపుల గురించి మాట్లాడుకుంటున్నాము. తలచేవాడున్నాడా లేదా? ఉన్నాడు.
తలచేవాడు ఉన్నాడు, అది
తలచేవాడికి ఇది తలంపు కాదా? అవునా? తలంపు.
తలంపే తలంపు.
మీరు తలిచేవాడికి ఇది తలంపని ఎరిగితే, గుర్తిస్తే, మీరు తలిచినా తలవని వారే లెక్కకొస్తారు. అలా కాకుండా మీరేదో చేస్తున్నానని అనుకున్నప్పుడు మీ తలంపులు లెక్కొస్తాయి.
అది కార్యరూపం దాల్చినప్పుడు
అది జరగచ్చు, జరగకపోవచ్చు. అది కూడా మీరు ఆలోచన చేయరు. జరిగితే ఓకే. జరగకపోయినా ఓకే.
అది నెగిటివ్ ఆర్ పాజిటివ్ ఏదైనా.
పాజిటివ్ వచ్చినా ఓకే. నెగెటివ్‌గా వచ్చినా ఒకటే. మీరు రాయి ఇసిరారండి అడ్డుగా ఉందని అదొచ్చి తిరిగి మీ మీదే వచ్చి నొసలుకు తగిలింది. సరే ఓకే.
ఓకే ఓకే ఓకే, అన్నిటికీ ఓకే.
ఆ! అన్నిటికి ఓకే. అదసలు నెగెటివ్ అనేది లేదు. ఉండదు. ఆరోగ్యంగా ఉన్నా ఓకే. ఒకవేళ అనారోగ్యంగా వచ్చింది ఏం చేత్తాము? ఓకే.
ఏం చేసే కాదు, ఏం చేసే కాదు.
అది ఆ! పాజిటివ్ పాజిటివ్ అది ఒకవేళ నెగెటివ్‌ని కూడా పాజిటివ్‌గా తీసుకుంటుంది. తన లెక్కలో పాజిటివ్ అయిపోతుంది తన దగ్గరికొచ్చేటప్పుడు. ప్రాపంచిక దృష్టిలోనే ఈ నెగెటివ్, పాజిటివ్‌లుంటాయి గానీ, తన దగ్గర ఒకటి ఒకటే ఉంటుంది. అది సదా పాజిటివ్.
పాజిటివ్.
దాంట్లో నెగెటివ్ ఉండదు. ఒకవేళ తన దగ్గర బయట నెగెటివ్ అనుకున్నది కూడా తన దగ్గరికొచ్చేసరికి పాజిటివ్ కిందనే మారిపోతది.
ఇప్పుడు ఇక్కడ తన దగ్గరకు వచ్చినప్పుడు తన దగ్గర నెగిటివ్ పాజిటివ్ రెండూ లేదు, దానికి సాక్షి అన్నమాట నెగిటివ్ పాజిటివ్కి. అయినా బయట జరుగుతూ ఉంటుంది కొన్ని విషయాలు. అప్పుడు దాంతో ఏ విధంగా అనుసంధానం కావాలా?
అవన్నీ రామాంజనేయుని గొడవ కదా! ఆయనకేముంటది సాక్షి ఊరికే చూస్తాడంతే. రామాంజనేయుల్నే చూచేవాడుగా ఉన్నప్పుడు, రామాంజనేయులకి ఎడంగా ఉంటే రామాంజనేయుల్ని చూచేవాడుగా ఉండడం అనే ఉండేవాడిని కదా మనం సాక్షి అంటున్నాము.
ఇక్కడ ఎడంగా ఉండడము అంటే ఎడంగా మీలాంటి వాళ్ళు, అదే శ్రీనివాస్ గారు అదే చెప్తూ ఉండేది, ఎడంగా ఉండాలా అంటే మీలాంటి వాళ్ళు ఉంటున్నారు, మేము ఉండడం లేదు. మరి కర్మలు
ఎడంగా ఉండడం అనే మాట వ్యక్తికి సంబంధించిన మాట కాదు.
వ్యక్తికి సంబంధించిందే గురూజీ, నేనేమంటున్నాను తనకు కాదు.
కాదు కాదు. వ్యక్తికి సంబంధించింది కాదు. ఎందుకంటే వ్యక్తి ఎవరో తలిస్తే మీరొచ్చారు. ఎవరో శ్వాస పీలిస్తే మీరు జీవిస్తున్నారు. మీకు సొంత సత్తా లేదు. ఎవరో అన్నం జీర్ణం చేస్తే మీరున్నారు. ఎవరో శ్వాసిస్తే మీరున్నారు.
అది రాదు కదా. నేను రామాంజనేయులు నేనే పీలుస్తున్నాను, నేనే తింటా ఉన్నాను అనే ఇదే ఎక్కువ ఉంటుంది.
అదే కదా! అందుకే కదా అహంకారం అన్నారు. కాబట్టి మీ నేనే నేనే చేస్తున్నానంటే అహంకారము మీ ద్వారా జరుగుతుందనమాట.
అదే ఇప్పుడు ఆ తలంపు ఎందుకు రావడం లేదు?
ఇది ద్వారా దానికి.
అదే ఆ థింకింగ్ రావడం లేదు.
కాబట్టి అన్నం అనేది తినడం మీ ద్వారా జరిగింది. జీర్ణం కూడా జరుగుతుంది. అట్లా. శ్వాస అనేది జరుగుతుంది. కొంచెం ఎడా తేడా ఉంటే దానికేదో మళ్ళా సహకరిస్తున్నారు. జరుగుతుంది. ఇది ద్వారా మాత్రమే. మిమ్మల్ని కాపలాదారుడిగా పెట్టుకున్నాడు.
కాపలాదారు ఒక్కొక్కసారి పొరపాటు జరుగుతుంది కదా గురూజీ. అదే కదా శ్రీనివాస్ గారు నిన్నంతా బాధపడింది.
ఆ పొరపాటు జరిగినప్పుడే మొట్టికాయలయి పడతాయి మరి. ప్రకృతి మొట్టికాయ మడతది. ఆ! మామూలు మొట్టికాయ మట్టదు. అది మడితే గట్టిగా మడతది.
ఎన్ని మొట్టికాయలు పడినా కూడా మళ్ళీ దాంట్లోకి ఎంటర్ అయితానే ఉంటుంది. ఎందుకు?
<laughs> అంతే కదా!
ఎందుకు?
దాని లక్షణం అది. మనస్సు యొక్క లక్షణం అది.
బుద్ధి కర్మానుసారనే అని.
మనస్సు అట్లాగే కదులుతది. కదలకుండా ఉండడం మనసుకు చేత కాదు.
అవును అవును, అది నిజమే. మనసు యొక్క లక్షణం.
కదలడం అనేది దాని లక్షణాన్ని కదా! దాన్ని మనం తప్పు పట్టకూడదు.
అదే లేకపోతే కష్టము.
అదే కదా కార్యానికి కారణమయింది. కదలకే. కదలకపోతే శాంతమే. కదిలితే కదా ప్రపంచమైంది. కాబట్టి దాని కదలికే ఇన్ని భాగాలుగా, ఇన్ని రకాలుగా, ఇన్ని కోణాలుగా కనిపిస్తున్నాయి. సుఖదుఖాలుగా, లాభ నష్టాలుగా, జయాపజయాలుగా, ధర్మాధర్మాలుగా అనేక కోణాలుగా, అనేక రకాలుగా కనిపిస్తుంది. ఎక్కువ తక్కువలుగా, మంచి చెడులుగా.
ఇప్పుడు మీరు అట్లా ఉండడమేమి, మేమంతా ఇట్లుండడు, మేమే
అట్లాగేమీ లేదు. అందరూ ఒకేలాగున్నారు.
కనెక్ట్ మాట్లాడేది ఇవన్నీ ఉండారు. మీరు ఎప్పుడు ఆ స్థితిలో ఉంటారు అని అదే కదా
ఏమైనా మీరైనా, మేమైనా మీరని సంబోధించి మీరైనా, మేమైనా శ్వాస ఉంటే కదా మాటొస్తుంది, కార్యం జరుగుతుంది.
జరుగుతా ఉంది.
శ్వాస లేకపోతే జ్ఞాని అజ్ఞాని అనే భేదం ఏమీ లేదు. ఇద్దరూ కలిపి డెడ్డే.
ఆ గమనము మీకు ఎక్కువ ఉంటుంది కదా, ఎందుకు వీళ్ళకి గమనం లేదు అనేది.
ఉంది. ఆ గమనంలోంచే కదా మీరు మాట్లాడుతున్నారు. ఉంది, లేదు అనే విషయం మీకు తెలుస్తుందంటే అది గమనమే కదా!
ప్రజెంట్ మీతో కలిసినప్పుడు గమనంలో ఉంటుంది.
ప్రెజెంటే. ఆ ప్రెజెంట్ ఎప్పుడు ప్రెజెంట్ గానే ఉందది. ఆ ప్రెజెంట్‌ని విడిచి ఉండదు. అది ఉంటే ప్రెజెంట్ ఉంటుంది. అది ఒక్కోసారి రామాంజనేయులు నిజమనుకున్నప్పుడు అది మరుపులో ఉంటుంది. ఇది అబద్ధం అన్నప్పుడు అది జ్ఞప్తిగానే ఉంటారు. సదా జ్ఞప్తిగా ఉంటుంది. ఇది నిజమనుకున్నప్పుడు మాత్రము మరుపులో ఉంటుంది. అది ఎప్పుడు ఉంటుంది. ఆ జ్ఞప్తి వచ్చేది, ఉండేది, పోయేది కాదు. దానికి సహజ లక్షణంగా ఉంది అది అలా.
స్వామి
అది స్వయము. ఆ జ్ఞప్తి అనేది స్వయము. ఆ ఎరుక అనేది స్వయము. అది ఎవరెరుక కాదు, దేని ఎరుక కాదు. ఎరుక అంతే.
కాదు కాదు, వ్యక్తి అనేది స్వయమా
వ్యక్తి కాదు, జ్ఞప్తి అనేది స్వయం.
స్వామి?
జ్ఞప్తి జ్ఞప్తి
జ్ఞప్తి అనేది స్వయము, వ్యక్తి
దాని నుండి వచ్చింది కదా! వ్యక్తే కాదు, వ్యక్తితో సహా సకలము దాంట్లో భాగమే. వ్యక్తికి విడిగా ఉనికి ఉండదు. వ్యక్తి అంటే ప్రపంచానికి ఒక శాంపుల్ అన్నమాట. ప్రపంచం వ్యక్తి ఉంటే ప్రపంచం ఉంటుంది. ప్రపంచం ఉంటే వ్యక్తి ఉంటాడు. వ్యక్తి లేకుండా ప్రపంచం ఉండదు కదా! ప్రపంచానికి ప్రతినిధి టైప్ అనమాట అండి. ఇప్పుడు ప్రపంచ పటాన్ని తీసి గ్లోబులో మన ఇంటి ఎదురుగుంటా టేబుల్ మీద పెట్టుకుంటాం కదా! ఇట్లా ప్రపంచానికి ఒక వ్యక్తి రూపంలో సూచన ఇలా ఉందని. మీలో ఉన్నదే ప్రపంచంలో ఉంటుంది. ప్రపంచంలో ఉన్నదే మీలో ఉంటుంది. దానికి మోల్డింగు. కాబట్టి మీరు ప్రపంచము వేరు వేరు కాదు. వ్యక్తి అంటే ప్రపంచం అని అర్థం. ప్రపంచం లేకుండా వ్యక్తి ఉండడు కదా! వ్యక్తి విడిగా ఉనికి ఉండదు. మీరు ఉండాలంటే, జీవించాలంటే పంచభూతాలు ఉండాలి కదా!
అవును.
అన్ని పదార్థాలు ఉండాలి కదా! ఎలా వస్తాయి అన్నీని? ఎవరు సృష్టిస్తున్నారు? మీరేమన్నా సృష్టిస్తున్నారంటే ఎవరో తెచ్చి పెడుతున్నారు. మనం భోంచేస్తున్నాం. ఎవరో జీర్ణం చేస్తున్నారు. వడ్డించేవాడు మనం కాదు, వంట చేసేవాళ్ళు మనం కాదు, తిని పెడుతున్నాం. జీర్ణం చేసేవాళ్ళు మనం కాదు. ఎవడో శ్వాసిస్తున్నాడు, నేనున్నానని విడిచిపెడుతున్నాం.
అవును.
నేనున్నాననే ఉనికి ఎక్కడుంది దానికి?
నిజమే నిజమే.
శ్వాసించేవాడేమో సైలెంట్‌గా శ్వాసిస్తున్నాడు. ఎవడి ప్రమేయం లేకుండా
ఉమ్,
దానంతట అది జరుగుతుంది.
ఉమ్,
వీడికి ప్రమేయం లేదనే విషయం గుర్తిస్తే చాలు.
ఉమ్,
వ్యక్తిగా.
ఉమ్.
ఇది గుర్తిస్తే అదే మీరవుతారు.
నేను ఇంతకు ముందు పట్టయ్య గారు చెప్పే వాక్యాలకిను ఇప్పుడు చెప్పే వాక్యాలకి చాలా చాలా లాట్ ఆఫ్ డిఫరెన్స్ ఉంది. మరి పట్టయ్య గారికే ఈ డిఫరెన్స్ ఇంత లోతుగా వచ్చినప్పుడు అందరికీ ఎందుకు రాలేదు అని మొన్న శ్రీనివాస్ గారు అంటూ ఉండేది రాత్రి. దానికి మీరు వేరే రకంగా చెప్పినారు, దీనికి సులభంగా ఏమైనా చెప్పగలుగుతారేమో. మా ప్రకారం నాకు అర్థమైందే చెప్పినాను, అదే మీరైతే చాలా సులభంగా చెప్తారు అని.
తీగ తీగంటూ ఉంటే మొలకగా ఉంటుంది. చిన్న మొలక పెరిగి పెద్దదై తీగై తర్వాత పుష్పించి కాయలు కాస్తుంది కదా! అట్లా. తీగంటూ ఉంది కాబట్టి పుష్పించి కాయలు కాస్తుంది. తీగ ఉన్నప్పుడు ఆ పుష్పించి కాయలు కాయడం అనేది తెలియకపోవచ్చు. అప్పుడు ఆ అనుభవం ఉండదు కదా! కాయగా ఉన్నప్పుడు కాయ అనుభవం ఉంటుంది గానీ, పండు అనుభవం ఉండదు కదా! ఆ! పండుగా పండిన తర్వాత ఆ రంగు, రుచి, వాసన వేరుగా ఉంటుంది. కాయగా ఉన్నప్పుడు పుల్లగా ఉంటుంది. ఆ రంగు, రుచి ఉండదు. అట్లా దానికే అది జరిగేదే అది కూడా.
నేనేమంటానంటే అక్కడ కాయగా ఉన్నప్పుడే ఒక్కొక్కసారి కింద పడిపోతే
ఇంక అదంతా ఊహే కదా! పడిపోయిన తర్వాత చూసుకుందాం. <chuckles> ముందుగా ఎందుకు ఆలోచన చేయడం.
ఆ కాయ ఏదో ఒక
మళ్ళా వస్తుంది. అందులోనే బీజం ఉంటుంది. ఎక్కడికి పోదు. చెడని పదార్థం. ఒక పండు పారేసి తినేసిన తర్వాత టెంక మళ్ళా భూమి మీద పడి మొలకెచ్చి మళ్ళా విత్తనం మొలకయ్యి చెట్టయ్యి కాయలు కాసినట్టుగా అది సహజంగా ఉంది. దాని లక్షణం ఎక్కడికి పోదు. ఎక్కడికి పోయేది కాదు. అంటే ఇది పదార్థం ఉపమానంగా చెప్తున్నాం గానీ, బీజము నాశనం కాదు. బీజాన్ని నేనే అని చెప్పాడు కదా భగవద్గీతలో. అంటే నాశనం కాని తత్వాన్ని నేనని. సృష్టి బీజం మీ దగ్గర నాశనం కాదు, ఉంటుంది. ఉంటే నిగూఢంగా ఉంటుంది, లేకపోతే ప్రకటనగా ఉంటుంది. ప్రకటనగా ఉన్నప్పుడు ఈ వ్యవహారం అంతా ఉంటుంది. ప్రకటన లేనప్పుడు గోప్యంగా ఉంటుంది బీజ రూపంలో.
ఈ బీజం నశించేది ఎప్పుడు? మొలక
బీజం నశించేది ఎలా, నశించేది ఎప్పుడు అనే ప్రశ్న ఎలా ఉందంటే, ఈ సృష్టి అంతా నాశనం అయిపోవాలని కోరుకోవడంలాగా ఉంది.
<laughs> అట్లా కాదు గురూజీ.
మరి అంతేనండి బాబు. సృష్టి నాశనం అయిపోవాలని కోరుకోవడం లేదు. బీజం నశించే సృష్టి ఉండదు. బీజం ఉంటుంది, ఉండాలి. బీజమే సృష్టి.
బీజం ఉండిన దానికే కదా ఇవి వచ్చిపోతూ ఉండేది. ఈ వచ్చిపోయి వద్దనే కదా.
అంతే అప్పుడే కదా మరి సృష్టి. లేకపోతే సృష్టి లేదు కదా! సృష్టి ఎక్కడికి పోతుంది? ఉంటుంది అది. తాను ఉంది కాబట్టి తన సృష్టి కూడా ఉంటుంది. తాను తనలో మరొక పార్శ్యము. సృష్టి అనేది రెండో భాగం అనమాట. ఒక భాగము తాను, రెండవ భాగము తనచే చూడబడేది, తనకు తెలియబడేది సృష్టి అనమాట.
రెండు భాగాలుగా ఉంది. తానే రెండు భాగాలంటే ఒకటే, కాయిన్ ఒకటే కదా, రూపాయి కాయిన్ ఒకటే. ఒక పక్క బొమ్మ, ఒక పక్క బొరుసు ఉన్నట్టుగా ఉంది. ఎక్కడ పోతుంది అది? నాశనం. రూపాయి కాయిన్లోనే ఉన్నది ఆ రెండు భాగాలు. ఒక పక్కేమో ఆత్మగా ఉంది, మరొక పక్క తన సృష్టిగా ఉంది. తానే.
ఇది ఇక్కడ నాశనం కాని దాని కోసం అయితేనే కదా మళ్ళీ పుట్టుకో లేకుండా ఉండేది.
మీరు మీరు నాశనం కాదు అనే విషయము మీరు చూస్తున్నారు కదా దాన్ని, ప్రకృతిని మీరు దీన్ని చూస్తున్నారు కదా.
నాశనం కాని దాని.
అంటే చూచేవారిగా ఉంటే చాలు. చూచేవారు నాశనం కాని పదార్థము, చూడబడేది నాశనం అయ్యే పదార్థము. చూచేవారు ఉన్నారు కదా, అది ఎప్పుడు నాశనం కాదు, ఉంటుంది. చూడబడేది ఎప్పటికప్పుడే నాశనం అవుతుంది, మళ్ళా పుడుతుంది, మళ్ళా పోతుంది. సృష్టిగా చూసుకున్నప్పుడు నాశనం అనే పదం ఉంది, కానీ సృష్టికి ఎడంగా సాక్షిగా ఉన్నప్పుడు నాశనం అనే పదానికి అవకాశమే లేదు.
కాదు గురుజీ, చూచేవాడే కదా, చూచేవాడు ఉండిన దానికదే చూడబడేది వస్తా ఉండేది.
చూచేవాడు వ్యక్తికి సంబంధించిన మాట కాదు కదా. ఇప్పుడు మనం మాట్లాడే వ్యక్తి కూడా చూడబడుతున్నాడు కదా.
వ్యక్తి కాదు, తత్వం గురించి.
ఆ వ్యక్తి చూడబడుతున్నాడు, మనస్సు తెలియబడుతుంది, ఇంద్రియములు తెలియబడుతున్నాయి, బుద్ధి తెలియబడుతుంది. తెలుసుకునేవారు ఎవరో ఒకరు లేకుండా ఎట్లా తెలియబడతాయి ఇవన్నీ? ఆ తెలుసుకునేవారు నాశరహితమైనటువంటి తత్వం. ఈ తెలియబడేవి తత్కాలంలో ఉంటాయి. తానున్నాడు కాబట్టి తన నీడ ఉన్నట్టుగా, తానున్నాడు కాబట్టి తన ప్రతిబింబం కూడా ఉంటుంది అద్దంలో. నేనుండి నా ప్రతిబింబం ఉండకూడదు అన్నట్టుంది మీ మాట. సృష్టి ఉండకూడదు అనేది నేను ఉండాలి, నేనేమో ఉండాలి, నా సృష్టి ఉండకూడదు అంటే ఎట్లా కుదురుతుంది?
నేనే లేకుండా పోవాలని కదా అంటూ ఉండేది ఇప్పుడు.
ఆ నేనే లేకుండా పోవాలనేది రామాంజనేయులు కదా, ఆయన ఎలాగా లేకుండానే పోతాడు కదా. మీరు అన్నా లేకుండానే పోతారు, అనకపోయినా లేకుండా పోతారు. మీరు రామాంజనేయులుగా సదా ఉండరు, గడ నిద్రలో వదిలేసి మీరే కదా పోతున్నారు.
ఎవరు? కరెక్టే.
దాన్ని ప్రత్యేకించి ఆ విషయాన్ని గుర్తించడమే కదా. ఇప్పుడు వచ్చి ఇన్ని మాటలు చెప్పుకుంటున్నాము, కాసేపు ఉంటే ఒక కునుకు పడితే స్మాష్ ఏమీ లేదు.
ఏముండదు, మార్చలేదు.
అట్లా అనమాట. మళ్ళా అప్పుడే మేల్కోవడము, సృష్టి పుట్టడము ఏకకాలంలో సంభవిస్తుంది.
ఈ కునుకు పట్టేది జాగ్రత్త అవస్థలో కూడా ఉండొచ్చు కదా గురూజీ, ఎందుకు ఉండడంలే మీ గురూజీ?
అదే కునుకు పట్టేసిన తర్వాత ఉన్నవాడే కదా జాగ్రత్త అవస్థగా ఉన్నదని కదా చెప్పుకుంటున్నాం.
ఉమ్,
కునుకు పట్టిన తర్వాత ఎవడున్నాడో ఏదున్నదో అదే ఇప్పుడు జాగ్రత్త అవస్థగా ఉందని కదా.
ఉమ్, ఉమ్,
హ్మ్. దీనికి ఒక అవస్థ అని పేరు పెట్టుకుని అవస్థలు పడుతున్నాం కానీ మెలకువ రాకపోవడం ఉన్నవారే మేలుకున్న తర్వాత సృష్టిగా ఉన్నారు.
ఉమ్, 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 ఉమ్. అవును. ఉమ్, ఉమ్. మీవి ఎంత సింపుల్ గా ఉంటాయంటే మాకు చెప్పడానికి అనుభవం ఉంది కానీ చెప్పడానికి రాదు మాకు. మీరు ఒకేసారి సూక్ష్మంలో మోక్షం మాదిరి చెప్పేస్తున్నారు. లాజిక్ గా ఎంత నీట్ గా తీసేస్తారు. ఒక నిష్ణాతుడు ఒక ఏదైనా ఒక వస్తువును తయారు చేయాలంటే ఎంత లాజిక్ గా తయారు చేస్తాడు. అదే నిష్ణాతుడు కానివాడు ఏమి దాన్ని ఆ శిల్పాన్ని మనం చెడగొడతాడు. అట్లా అయిపోతా ఉంది. అంత నీట్గా చేసి చెప్తారు మీరు ఏదైనా కానీ చెప్తే సింపుల్ గా.
చెప్తారు కాదు, చెప్పబడుతుందని చెప్పాలి, చెప్పుకోవాలి.
ఏమో మీరు అనుకోండి, మేము చెప్పబడుతుంది అని అక్కడ నుండే వస్తా ఉంది అని. ఇప్పుడు చెప్పబడుతూ ఉంది అంటే
అదే కదా! ఇది ద్వారా మాత్రమే. ఆ విషయం మీరెట్లా తెలిసింది? మీరు కూడా ద్వారాగా ఉన్నారు కాబట్టి తెలిసింది ఆ విషయం.
పట్టయ్య గారు కూడా మీరే కాదు కాదు, ఇప్పుడు పట్టయ్య గారు కాదు అప్పుడు చెప్తూ ఉండేది.
రెండు ఒకటే. రెండు ఒకటే. కాదు కాదు. ఎవరు చెప్పేవారుగా ఉన్నారో వారే వినేవారుగా లేకపోతే ఆ నిష్ణాత లేకపోతే ఆ సూక్ష్మత మీకెట్లా తెలిసింది? కాబట్టి మీరు అదిగానే ఉన్నారని కదా అర్థము. రెండు ఒకే ఒకే తత్వము ఒక చోట వినేదిగా ఉంది, మరొక చోట చెప్పేదిగా ఉంది టోటల్‌గా. కాబట్టి ఇంకొకరు చెప్తున్నారు అని అనుకోవడం వల్ల కదా మనకు సమస్య తయారైంది. చెప్పడం అనేది జరుగుతుంది, వినడం అనేది కూడా జరుగుతుంది. భోజనం తిన్న తర్వాత జీర్ణం అవ్వడం అనేది జరుగుతుంది.
కరెక్ట్.
ఎట్లాగో శ్వాస ఎట్లాగ జరుగుతుందో చెప్పడం కూడా అట్లా జరుగుతుంది. వినడం అనేది అలా జరుగుతుంది అనేది గుర్తించాలి గానీ, ఎవరో చెప్పారు నేను విన్నానంటే మళ్ళా మొదలుకు రాలేదా కథ?
కరెక్టే కరెక్టే. కరెక్టే
కథ మొదలుకు తీసుకొస్తున్నామనమాట.
కరెక్టే కరెక్టే.
అంటే ఇప్పుడు చెబుతూ ఉండేది కూడా మొదలుకేం కాదు, వింటూ ఉంటే ఇప్పుడు ఆ లాజిక్ వింటేనే ఆ సమస్య పోతా ఉంది. అప్పుడు పట్టయ్య గారు చెప్పినారని అనలే, మీతో ఏదైతే ఆ పట్టయ్య తత్వమై చెప్తూ ఉన్నాడు అని అనిపిస్తుంది.
పట్టయ్య అనేది మైక్ అండి. మైక్ ద్వారా వస్తుంది.
ఉమ్, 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 ఉమ్,
వచ్చేవారు ఎవరో వారు ఇక్కడ కనిపించరు. ఇక్కడ అడ్రస్ ఉండదు. కానీ అడ్రస్ ఉండదేమో చెప్పడం లేదు.
ఉమ్.
చెప్పేదానికి ఇక్కడ అడ్రస్ లేదు.
ఇగో ఇలాంటివే నాకు భలే నచ్చేది చాలా. ఎంత సింపుల్ అంటే అది చాలా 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 ఇట్లాంటివే మాకు మీ దగ్గర నుంచి వినాలా అనేది. ఎంత అంటే సూక్ష్మంలో మోక్షము. ఇంకేం గురువు గారు,
సరే అండి. ఏముంది?
చాలా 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 మాకు మంచి అమృత వాక్యాలు ఇచ్చినారు.
సరే.
ధన్యుణ్ణి ధన్యుణ్ణి.